జై telangana. అందరికీ నమస్కారం. ఈరోజు telangana రాష్ట్రంలో పాలన పడకేసింది, ప్రజలు అవస్థలు పడుతూ ఉన్నారు, రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, శాంతి భద్రతలు కరువైపోయినటువంటి సందర్భం రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏదైతే అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం kcr గారి స్థాయిలో kcr గారి అంత గొప్పగా పాలించడం చేతగాక, పాలించే సత్తా కానీ చిత్తశుద్ధి కానీ అవగాహన కానీ అనుభవం లేక kcr గారి పేరును అపఖ్యాతి పాలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టుకొని బ్రతుకుతూ ఉన్నారు. ఎందుకంటే వారంతా ఒక విజన్ వీళ్ళకు లేదు. వారికి ఉన్నటువంటి ప్రజలపైన ప్రేమ, అభిమానం, చిత్తశుద్ధి, ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధిని కొనసాగించేటువంటి గట్స్ ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి లేవు. కాబట్టే కుంటి సాకులు వెతుక్కుంటూ నిబంధనలకు విరుద్ధంగా ఏదో ఒక రకంగా ఏదో ఒక ఇష్యూను ముందు పెట్టుకొని బ్రతకాలి, ఏదో ఒక అక్రమ కేసు బనాయించాలి అనేటువంటి వాళ్ళ ప్రయత్నాలు యథావిధిగా కొనసాగిస్తూనే ఉన్నారు తప్పితే ఏ ఒక్క చోట నీతి నిజాయితీ అనేది లేదు. kcr గారు బాహటంగా చాలా చక్కటి వివరణాత్మకమైనటువంటి సందేశాన్ని ఎలా ఏదైతే విచారణ కమిషన్ చైర్మన్ ఉన్నాడో నరసింహారెడ్డి వారికి రాసి పంపినాడు. ఏమని? ప్రతిదీ నేను నిబంధనలకు అనుగుణంగానే చేసిన, నేను కొన్న రేటు కంటే ఇంకా పక్క రాష్ట్రాలు ఇంతకంటే ఎక్కువ రేటు కొన్నాయి, నేను తీసుకున్నవి కూడా అన్ని అనుమతులతో మాత్రమే నేను ఆ కరెంటు తీసుకోవడం జరిగింది. నా రాష్ట్ర ప్రజలకు, నా రాష్ట్రానికి ఇబ్బంది కావద్దు, నా రాష్ట్ర రైతాంగానికి, నా రాష్ట్రంలో ఉన్న చిన్న తరహా పెద్ద తరహా అన్ని పరిశ్రమలకు నిరంతర కరెంటు అందించాలి, తద్వారా నా రాష్ట్ర ప్రగతి సాధించాలి అనేటువంటి ఆలోచనతో నేను చేశాను తప్ప ఎక్కడ ఎలాంటి కుయుక్తులు లేవు అని చెప్పి స్వయంగా చెప్పినారు. చెప్పుతూ వివరణాత్మకమైనటువంటి వివరణ ఇచ్చినాక కూడా దానికి కూడా కుంటి సాకులు వెతికి పబ్బం గడుపుకునే దిశగా ఇలా congress ప్రభుత్వం ఉంటా ఉంది. నేనేమంటా ఉన్నానంటే కరెంటు లేక ఇబ్బంది పడుతూ ఉన్న సమస్య ఇలా రాష్ట్రం అంతా అవతరించి ఉన్నది. ఆ కరెంటు సమస్యను పరిష్కరించడంలో మీరు చిత్తశుద్ధి చూపెట్టండి, 24 గంటలు కరెంటు అందివ్వడానికి కృషి చేయండి. గతంలో 10 ఏళ్లలో లేని రిపేర్లు ఇప్పుడే రిపేర్లు వస్తున్నాయా? నువ్వు అంటే కరెంటు కట్టు, ఆ అంటే కరెంటు కట్టు. ఒకవైపు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఒకవైపు చిన్న తరహా పరిశ్రమలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, ఇతరత్ర వ్యాపార సంస్థలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. వీటిపైన ఎందుకు చిత్తశుద్ధి లేదు? వీటిని ఎక్కడ కూడా ప్రస్తావించకుండా, వీటికి పరిష్కారం చూపెట్టకుండా పెంచుతానన్న రైతు బంధు ఏడబోయింది, పెంచుతానన్న పెన్షన్లు ఏడబోయింది, ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏడబోయింది, ఇస్తానన్న 2500 రూపాయల మహిళల చేయూత ఎక్కడ పోయింది, గ్యాస్ సబ్సిడీ ఏడబోయింది, ఉచిత కరెంట్ ఎక్కడ పోయింది? వీటన్నిటిని పక్కకు పడేసి ఓన్లీ kcr గారి మీద కేసులు బనాయించి వారి పేరు ప్రఖ్యాతులు దెబ్బతీసేలాగా, వారి పేరు పాడు చేసే విధంగా ప్రవర్తించడం ఎజెండాగా పెట్టుకున్నటువంటి చేతగాని ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు, చూస్తూ ఉన్నారు. చాలా ప్రతిదీ మీరు అవమానిస్తున్నది, మీరు హేళన చేస్తున్నది kcr గారిని కాదు, telangana యావత్ రాష్ట్ర ప్రజల్ని. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడు kcr గారు. మీ లెక్క పబ్బం గడుపుకునే కార్యక్రమం లేదు. ఇవాళ సిగ్గు లేకుండా bandi sanjay అనేటువంటి, రఘునందన్ అనేటువంటి మాట్లాడుతూ ఉన్నారు. అరే దద్దమ్మలారా, మీరు bjp పార్టీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది, telangana లో మాకు ఉద్యోగాలు ఇయ్యండి, మాకు జీతాలు ఇయ్యండి అని చెప్పి కలెక్టర్ల కాళ్ళ మీద, అధికారుల కాళ్ళ మీద మా పంటలు కొనుండి అని చెప్పేసి రైతులు, ప్రజలు పోయి కాళ్ళు మొక్కుతా ఉన్నారు, కాళ్ళ మీద పడుతున్నారు. ఇంతకంటే నీచమైనటువంటి పరిస్థితి రావద్దు, ఇంతకంటే హీనమైన దీనమైన పరిస్థితి రావద్దు అని మేము కోరుకుంటా ఉన్నాం. వాటిపైన స్పందించండి. రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏవైతే ఈ kcr మన రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఇప్పటివరకు ఒకటి కూడా అమలు కాలేదు. వాటిపైన స్పందించని bjp ఇలా ఈ కరెంట్ ఏదైతే ఓ దొంగ కమిషన్ వేసి kcr గారి మీద కుట్రలు తెరలేపుతా ఉన్నారో దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈ రఘునందన్ అనేటోడు, bandi sanjay అనేటోడు. ఎందుకు రాష్ట్రంలో సమస్యలు మీకు కనబడతలేవా? ఓపెన్ సీక్రెట్, bjp congress రెండు పార్టీలు ఒకటే అనేది అందరికీ అర్థమవుతా ఉన్నది. ఇవాళ ఇంకా చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇవాళ ఏదైతే కమిషన్ వేసిండ్రో ఆ నరసింహారెడ్డి కమిషన్ గురించి మాట్లాడే bandi sanjay కానీ రఘునందన్ కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న కష్టాలు, ప్రజలు పోతున్న నష్టం పైన ఎందుకు మాట్లాడట్లేదు సమాధానం చెప్పాలి. అంటే సిగ్గు అనిపించట్లేదా? రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డా మంచిదే కానీ తానా అంటే తందానా అని చెప్పేసి మీరు congress bjp కలిసి ఆడుతున్న ఆ దొంగ నాటకాలు, దొంగ ఆటలు ప్రజలకు అర్థమవుతలేవా? ఎందుకు ఇప్పటికి కూడా మీరు అదే భ్రమలో బతుకుతా ఉన్నారు? kcr అనే నాయకుడు ఓడిపోయినా కూడా యావత్ telangana kcr గారి పేరు జపం, kcr గారి పేరు జపించకుండా ఉండట్లేదు. ఈ kcr గారు అనే పేరు వింటేనే మీ లాగు నడుస్తూ ఉన్నాయి కాబట్టి ఇంకా kcr గారిని ఏదో రకంగా బదనాం చేయాలనేటువంటి ఆలోచన మీరు బ్రతుకుతా ఉన్నారు తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే congress అయినా bjp అయినా రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులపైన స్పందించి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు పోవాలి తప్ప ఈ దొంగ కేసులు, ఈ అక్రమ కేసులు పెట్టి మీరు బెదిరిస్తారంటే భయపడడానికి బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, kcr గారు కానీ, kcr గారి నాయకత్వం కానీ ఏ రోజు సిద్ధంగా లేదు, వెనకడుగు వేయదు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.